Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్న వారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. కవర్లు చూస్తున్న చిన్నా చేతిలో నుంచి డ్రింక్ బాటిల్ తీసుకుని తాగి తిరిగి చిన్నా చేతికి ఇచ్చేసింది. ఓ కవర్ వల్లి తీసుకుని దానిలో నుంచి తీసిన బ్రాండెడ్ వాచ్ చిన్నా చేతికి పెట్టేసి చిన్నా చేతిని అటూ ఇటూ తిప్పి చూసుకుంటోంది. బాగుంది కదా, నాకు నచ్చింది అంటూ బావుంది అని సంతోషంగా చెప్తూనే చిన్న I'm sorry అని చెప్పి ఫీల్ అవుతాడు వల్లి ఆనందాన్ని చూసి. చిన్న ముఖం చూసి భుజం మీద ఒక్కటేసి, ఈసారి వాచ్ పోయింది అనుకో, నీకు కింద పైన వాచ్ పోతుంది. వల్లి కళ్ళతోనే సైగ చేస్తూ క్యూట్గా వార్నింగ్ ఇస్తుంది. చిన్న నవ్వుతూ తన రెండో చేతితో వాచ్ని తడిమి చూసుకుంటున్నాడు. ఆ చేతిని వల్లి తన చేత్తో పెనవేసి పట్టేసుకుంది. రెండో చేత్తో ఆ చేతిని నిమురుతూ చిన్నానే చూస్తుంది. నీ చేతికి నేనిచ్చిన వాచ్ మాత్రమే ఉండాలి, ఇంకెవ్వరిచ్చిన వాచ్ నీ చేతికి ఉన్నా పెట్టుకోవడానికి చెయ్యి ఉండదు. అది ఎవ్వరైనా కానీ నేను ఒప్పుకోను. సీరియస్గా చిన్నాని చూస్తూ వార్నింగ్ ఇస్తుంది. వల్లి మాట్లాడే ప్రతి మాట తన మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తుంటే చిన్న పారవశ్యంతో వల్లిని చూస్తూ తన ముఖాన్ని దగ్గరకు తీసుకుని నుదురు మీద ప్రేమగా ముద్దు పెడతాడు. ఆ కొన్ని క్షణాలు వల్లి కళ్ళు మూసుకొని ఆ మూమెంట్ని అనుభూతి చెందుతూ చిన్న చేతుల్ని తన చేతులతో పట్టేసుకుంటుంది. వల్లి ఎమోషన్స్ గమనించిన చిన్న ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి హత్తుకుంటాడు. చిన్న సైడ్ నుంచి వల్లీని గట్టిగా హత్తుకుని వల్లి చేతిని తన చేత్తో పెనవేసి పట్టుకున్నాడు. ఇద్దరూ కళ్ళు మూసుకుని ఒకరి సాంగత్యాన్ని మరొకరు అనుభూతి చెందుతూ ఉంటే క్షణాలు అలా కదిలిపోతూ ఉన్నాయి. ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చెప్పు అంటూ ఫోన్ స్క్రీన్ మీద కనిపిస్తున్న అమ్మాయిని చూపిస్తుంది వల్లి. చిన్న ఆ ఫోటో చూడకుండానే ఫోన్ పక్కకి పెట్టేస్తాడు. చిన్న ఫోటో చూడకపోవడంతో వల్లి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ఇక మీదట ఈ విధంగా ఏమీ వద్దు, అంతా సెట్ అయిపోయింది. ఒక మంచి అక్క దొరికేసింది, నేను కోరుకున్నట్టే. బావ కోసం పుట్టిన పిల్ల బావ కోసం వచ్చేసింది. చిన్న సంతోషంగా తన ఫ్లోలో తాను చెప్తున్నవాడు ఒక్కసారిగా వల్లి వాలకం చూసి చెప్పడం ఆపేశాడు. అప్పటికే వల్లి గుడ్లగూపలాగా ఇంతింత కళ్ళేసుకుని చంపేసేలా చూస్తుంది. ఏంటి, ఏమైంది అలా చూస్తున్నావు? నెమ్మదిగా పైకి లేస్తూ అనుమానంగా అడుగుతున్నాడు చిన్న. ఏంట్రా ఏమన్నావ్? అంతా సెట్ అయిపోయింది, ఇంకెవరిని చూడవలసిన అవసరం లేదు, ఇదేగా నువ్వు చెప్పావు? ఫ్రస్ట్రేషన్లో ముఖమంతా తిప్పుతూ మాట్లాడుతుంది వల్లి. అలా మాట్లాడుతూనే కాళ్లకి ఉన్న చెప్పులు విప్పేసి మెడ మీద ఉన్న చున్నీని ఆమె నడుముకు వేసి బిగించి కట్టేసింది. అది కాదే, నేను నేనది ఏదో చెప్పాలని ముక్కలు ముక్కలుగా నసుగుతూ వెనక్కి వెనక్కి నెమ్మదిగా అడుగులు వేస్తున్నాడు చిన్న.
అబ్బా ఛ, టైంకి ఏమీ గుర్తుకురావు అనుకుంటూ చిరాగ్గా తల మీద చేయి పెట్టుకోబోతాడు. కాని అప్పటికే చిన్నా జుట్టు పట్టేసుకుంటుంది వల్లి. తన జుట్టు పట్టుకున్న వల్లి చేతి మీద చేయి వేసి బేలగా చూస్తుంటాడు చిన్నా. చిన్నా నోరు తెరిచి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుండగానే వల్లి మొదలుపెట్టింది. ఏరా అంటూ అమ్మూరులాగా పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని తలంతా తిప్పేస్తూ కోపంగా మాట్లాడుతుంది. నాకు చెప్పకుండానే, నాకు తెలియకుండానే, నేను చూడకుండానే, నా పర్మిషన్ లేకుండానే నీకు నచ్చినట్టుగా నీకు నచ్చిన అమ్మాయిని తీసుకొచ్చేస్తావా? ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావురా అంటూ రాక్షసిలాగా అరుస్తూ చిన్నా మీద పడిపోయింది. చిన్నా జుట్టు పట్టుకుని రెండు చేతులతో కిందికి వంచేసి దబీ దబీమని వీపు మీద బాధేస్తుంది. మోకాలు పెట్టి డొక్కలో ఒక్కటి గుద్దింది. చిన్నా నొప్పితో కుయ్యో ముర్రో అంటున్నాడు. అసలు వల్లి చిన్నా చెప్పేది ఏదీ వినిపించుకోవడం లేదు. తనకి చెప్పకుండా అంతా చేసేశాడని ఉక్రోషంతో చిన్నాని పడేసి పడేసి తంతుంది. విడిపించుకుని పరిగెడుతున్నా సరే వెంటపడి వెంటపడి మరీ పట్టుకొని కొడుతుండేసరికి చిన్నా టీషర్ట్ కూడా చిరిగి ఆ ముక్కలు వల్లి చేతిలోకి వచ్చేస్తాయి. కాలితో తన్ని కింద పడేసి పైన కూర్చుని చెంపలపై కొట్టేసి ఇష్టం వచ్చినట్టు పీకి పాకం పెట్టేస్తుంది. అంతటితో ఆగకుండా పక్కనే ఉన్న మట్టిని తీసి చిన్నా తల మీద ఎత్తి ఎత్తి పోసేస్తుంది. దానితో ఊపిరాడక దబ్బున లేచి కూర్చున్నాడు చిన్నా. ఒస్సే ఆపవే, పోయేటట్టున్నాను అని పెద్దగా అరుస్తూ నోట్లో మట్టి బయటకి ఉమ్ముతూ ఉంటాడు. పాపం మన వల్లి కొట్టి కొట్టి అలసిపోయి నిలబడి అలుపు తీర్చుకుంటోంది. రెండు చేతులు నడుమీద పెట్టుకుని చిన్నాని తినేసేలా చూస్తూ. చిన్నా ముఖం తుడుచుకుని వల్లిని అర్థిస్తున్నట్లు చూస్తున్నాడు. వదిలేయవే చస్తాను అంటూ. వల్లికి ఇంకా కోపం తగ్గలేదు. అంత చేసినా కూడా నిన్ను ఇలా కాదురా అంటూ అటూ ఇటూ చూస్తున్న వల్లికి దగ్గరలో ఒక రాయి కనిపించేసరికి వెళ్లి పట్టుకొచ్చేస్తుంది. రాయి తీసుకుని మీదికొస్తున్న వల్లిని చూసి, వస్తే వస్తే దాంతో కొడితే చస్తాను, అదెందుకే నీకు, పడేయవే అని అర్థిస్తూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంటాడు చేతులు సపోర్ట్ తీసుకుని. రెండు చేతులతో ఆ రాయిని పైకెత్తి పట్టుకుంది చిన్నాని కొట్టేయడానికి. నీ కంటికి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నాన్రా? ఎంతమందిని చూశాను, ఎంతమందిని తీసుకొచ్చాను, ఎంత హార్డ్ వర్క్ చేశాను. ఒక్క మాట, ఒక్కటంటే ఒక్క మాట కూడా నాకు చెప్పకుండా నీ ఇష్టానికి నువ్వు చేసేస్తావా నిన్ను అంటూ రాయి వేసేయడానికి పైకెత్తింది వల్లి. చిన్నా కంగారు పడుతూ, ఒసే నేను కాదే, బావ బావ సెట్ చేసుకున్నాడు. అది విన్నాక ఏమన్నావ్ అంటూ ఆగిపోతుంది వల్లి. నిజం, బావ సెట్ చేసుకున్నాడు, నమ్మవే అంటూ వల్లిని ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు చిన్న. దాంతో వల్లి రాయి పక్కకు విసిరేసి అనుమానంగా చూస్తుంది చిన్నాని. నిజంగానా, నువ్వు కాదా, నమ్మమంటావా?
ఓసిని, నువ్వు నీ అనుమానం చంపేద్దామనుకుంటున్నావా నన్ను? ఏడుపు ముఖంతో మాట్లాడుతున్నాడు చిన్న. నిజంగా ఆ అక్క బావ చూసిన అమ్మాయి, నమ్మవే, నేను కాదు సెట్ చేసింది. ఇందాక నుంచి మొత్తుకుంటున్నా, చెప్పనిస్తున్నావా నన్ను అని చిన్న వాపోతున్నాడు. సరే నమ్ముతున్నాను, సింపుల్గా చేతులు దులుపుకుంటూ చెప్తుంది వల్లి. అప్పటి వరకు చిన్నాని పిచ్చి కొట్టుడు కొట్టాను అన్న ఫీలింగ్ ఏమాత్రం లేకుండా, ఓసిని బలుపు తగలయ్యా, చావగొట్టి చేతులు దులుపుకుంటోంది అంటూ చిన్న లోలోపలే ఫీల్ అయిపోతున్నాడు. సరే, ఎలా ఉంది అమ్మాయి? అందంగా ఉంటుందా? నా అంత అందంగా ఉంటుందా? లేదంటే నాకన్నా అంటూ తర్వాత మాట్లాడకుండా ఆగిపోతుంది వల్లి. బేసిక్గానే అందం విషయంలో అమ్మాయిలు అసూయపడతారు కదా. వల్లికి అది ఇంకాస్త ఎక్కువ. చిన్న ఉన్న ఆ పరిస్థితిలో కూడా నవ్వుకుంటూ ముఖానికి ఉన్న మట్టి తుడుచుకుంటున్నాడు. చిన్న అలా నవ్వడంతో ఏంటి అని కళ్ళెగరేస్తూ అడిగింది వల్లి. ఏం లేదే, ఈ అందం విషయం చెప్పడం కష్టం అక్కా ఆ అని సాగదీస్తూ ఎలా ఉంటుందంటే ఎక్కడో ఆలోచిస్తున్నట్టు గడ్డం మీద వేలు పెట్టుకుని రాగం తీస్తున్నాడు చిన్న. చిన్న ఎక్స్ప్రెషన్స్కి వల్లి ముఖంలో రంగులు మారిపోతుంటాయి. ఎటువంటి ఆన్సర్ వస్తుందా అని ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. ఈ మెరుపు తీగ ఉంది చూసావు, ఎగ్జాక్ట్లీ అలాగే అక్క అంతకు ఏమాత్రం తీసిపోదు అన్నట్టుంది. నాకైతే ఎందుకో నువ్వు మాత్రం అక్క పక్కన అని దీన్ని కూడా సాగదీస్తున్నాడు. సుమారుగా ఉంటావేమో అనిపిస్తుందే అని వల్లి ముఖం చూస్తూ, కుళ్ళు మొహందానా, ఇప్పుడు ఇది బాగా ఫీలవుతుంది, లేకపోతే నన్నే కొడతావా నీకుందే అని లోలోపల నవ్వేసుకుంటాడు చిన్న. అసలే కాకమీద ఉన్న వల్లి చిన్న ఇంతగా సాగదీస్తూ చెప్పిన దానికి ఊరుకుంటుందా? పైగా తనతో పోల్చి తిక్కరేగి చిన్నాకి ఇంకో నాలుగు తగిలించి నడుముకు కట్టిన చున్నీని దులిపి భుజాల మీద వేసుకుంటుంది చిన్నాని కోపంగా చూస్తూ. కుళ్ళుకుంటుంది అనుకుంటే కొట్టేస్తుంది రాక్షసి అని ఉసూరుమంటూ వల్లిని చూస్తున్నాడు చిన్న. ఒసేయ్, అడిగావు కదా చెప్పాను, నిజం చెప్పినా ఈ కొట్టడమేంటే, ఇది అన్యాయం తెలుసా? ఇక ఏడవటం ఒక్కటే తక్కువ చిన్నాకి. తన బండి వైపుకి వెళ్తున్న వల్లి వెనక్కి తిరిగి చిన్నాని చూస్తూ, నువ్వు చెప్పావు కదా, అది నిజమో కాదో నేను వచ్చి చెక్ చేస్తాను. మీ అక్క మెరుపు తీగలాగా లేదనుకో, నిన్ను కరెంటు తీక్కి బలిచ్చేస్తా వేలు చూపించి మరీ సీరియస్ టోన్తో చెప్తూ ముందుకు వెళ్తుంది. ఒసేయ్, అక్క మెరుపు తీగలాగా లేకపోతే నన్ను కరెంటు తీగకి బలివ్వడమేమిటి, పిచ్చా నీకేమన్నా అని పెద్దగా అరుస్తున్నాడు చిన్న.
వల్లి ఏమీ పట్టించుకోకుండా బండి స్టార్ట్ చేసుకుని అక్కడ అరుకు మీద ఉన్న కవర్స్ వైపు వేలితో చూపిస్తూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న వల్లిని చూస్తూ తిట్టుకుంటూ నెమ్మదిగా పైకి లెగుస్తున్నాడు. రాక్షసి వెళ్ళిపోయింది, ఇది ఏ రోజు వినిందని ఈ రోజు వింటానికి అనుకుంటూ తన అవతారాన్ని చూసుకుంటున్నాడు చిన్న. భుజాలు ఎగరేస్తూ తనని తాను చూసుకుంటూ హాస్యంతో కూడిన విరక్తితో ఒక నవ్వు నవ్వుకొని అక్కడ ఉన్న కవర్స్ తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. హాల్లో లాయర్తో పాటు కూర్చుని ఉన్నాడు గౌరీ. లాయర్ తనకిచ్చిన పేపర్స్ అన్నీ చెక్ చేస్తున్నాడు. గౌరీబాబు, మీరు చెప్పినట్టుగానే అన్నీ సిద్ధం చేశాను. భవిష్యత్తులో ఎటువంటి సమస్య రాకుండా అన్నీ పకడ్బందీగా ప్రిపేర్ చేశాను. ఇంకేమన్నా పాయింట్స్ ఉంటే యాడ్ చేయమంటారా? వినయంగా గౌరవంగా లాయర్ చక్రపాణి గారు గౌరీని అడుగుతున్నారు. పిన్ చేసి సెట్ చేసిన అరడజన్ దాకా ఉన్న పేపర్స్ను క్షుణ్ణంగా చూస్తున్నాడు గౌరీ. అంతా సరిగ్గా ఉంది, ఇంకేమీ అవసరం లేదు లాయరు. మిర్చితో సంతకాలు చేయిస్తాను. గౌరీబాబు, అమ్మాయి అన్ని విధాలుగా మీతో ఇష్టంగానే ఉంది కదా? లాయర్ అడిగిన ప్రశ్నకి గౌరీ చిన్నగా నవ్వుతాడు. లాయర్ ముఖంలో అనుమానం కన్నా పరిస్థితి తెలుసుకోవాలన్న ఆతృత ఎక్కువగా కనిపిస్తోంది. మిర్చికి అన్ని విధాలా ఇష్టమే లాయరు. ఇప్పుడు కిందికొస్తుంది కదా, తన నోటితో తానే చెప్తుంది. కాకపోతే మామ విషయంలో కాస్త ముభావంగా ఉంది. ఉంటుంది గౌరీబాబు, కన్న తండ్రి కదా. ఇప్పుడు అంతా బాగానే ఉందా గౌరీబాబు? ఇప్పుడు అంతా బాగానే ఉంది. సంతకాలు పెట్టించుకొస్తాను లాయరు, అంతా బాగానే ఉంది అని గౌరీ చెప్పిన మాటకి లాయర్ ముఖంలో ప్రశాంతత వస్తుంది. డాక్యుమెంట్స్ తీసుకుని పైకి లేచిన గౌరీ అప్పుడే అటు నుంచి లోపలికొస్తున్న చిన్నాని చూస్తాడు. నడుం మీద రెండు చేతులు పెట్టుకుని గౌరీ ఉన్న చోటే అలాగే నిలబడిపోయి నిట్టూరుస్తూ నవ్వుతుంటాడు. హీరో వెనుక వచ్చిన ఫ్యాన్స్ లాగా చిన్నాని అలా చూసిన వారంతా ఫాలో అవుతూ లోపలికొచ్చేస్తారు. అందరూ కాస్త దూరంగా మూగిపోయి చిన్న అవతారాన్ని చూసి నవ్వుతున్నారు. తల నుంచి కాలి వరకు మొత్తం మట్టి, దుమ్ము, గడ్డి మూడింటిని కలిపి ఇంచ్ గ్యాప్ వదలకుండా పెయింట్ వేసుకున్నట్టు తల మీద పీకేసి నిలబెట్టిన జుట్టు మధ్యలో నిలువుగా చేరిన గడ్డి పరకలతో షేప్ తప్పిన పిచ్చుక గూడును తలపిస్తుంటే, బెగ్గర్కి పోటీగా మార్చిన చిల్లులతో చిరిగి వేలాడుతున్న ముక్కలతో కనిపిస్తున్న డార్క్ మెరూన్ కలర్ టీషర్ట్లో ముక్కు ముఖం ఏకం పాకం చేస్తూ మట్టితో కొట్టిన మందపాటి మేకప్లో పీల ముఖంతో బేలగా నవ్వుతూ నా పరిస్థితి చూడు బావా అన్నట్టు తనని తాను పైనుంచి కిందికి చూపిస్తూ గౌరీకి కాస్త దూరంలో నిలబడ్డాడు. బావా, ఇది నీకు, ఆ రాక్షసి నీకివ్వమంది అంటూ చేతిలోని బ్యాగ్ గౌరీకి అందిస్తాడు. ఒకటో తరగతి పిల్లాడు మూతి ముడుచుకుని మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు చిన్న. చిన్న ఇస్తున్న బ్యాగ్ అందుకుంటూ నవ్వుతూ చూస్తున్నాడు గౌరీ. బాగుందిరా, ఇంతకు ముందు నువ్వు వేసిన అవతారాల కంటే ఈ అవతారం ఇంకా బాగుంది. దేనికిచ్చిన బహుమానం ఇది?
అక్క మ్యాటర్ బావా, ముందుగా చెప్పలేదని నా బతుకు బస్టాండ్ చేసింది ఉక్రోషంతో మూతంతా బిగించి చెప్తున్నాడు చిన్న. ఇప్పుడు చెప్పావా? షార్ప్గా అడుగుతాడు గౌరీ. తప్పలేదు బావా, కాస్త ఏడుపు ఫీలింగ్ జత కలుపుతాడు. మళ్ళీ గౌరీ ఎక్కడ కోప్పడతాడోనని భయం చిన్నోడికి. అయినా అంతా నువ్వే చేశావు కదా బావా. అంతా నేనే చేశానని ఆగమాగం చేసి నన్ను ఇలా తయారు చేసిపోయింది. ఛ, రాక్షసి ముఖంది అని తిట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు చిన్న. చేతిలోని బ్యాగ్ సోఫాలో పడేసి వెళ్తున్న చిన్నాని చూసుకుంటూ గౌరీ రాధిక దగ్గరికి వెళ్తాడు. భోజనం తర్వాత రూంలోకొచ్చిన రాధిక ఒంటరిగా ఆలోచనలతో సతమతమవుతుంది. ఎటూ తేల్చుకోలేని తన పరిస్థితికి ఏం చేయాలో అర్థం కాక ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రలోకి జారిపోయింది. లాక్ చేసిన డోర్ నాక్ చేస్తూ ఉండటంతో నెమ్మదిగా వెళ్లి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా గౌరీ చేతిలో పేపర్స్ పట్టుకుని నిలబడ్డాడు. రాధిక డోర్ పట్టుకుని నిలబడి అలా చూస్తూ ఉంటుంది. గౌరీ లోపలికొచ్చి డోర్ వేసేస్తాడు. రాధిక తలొంచుకుని నిలబడి ఉంటే గౌరీ రూమ్ మొత్తం ఒక్కసారి చెక్ చేసి చూస్తున్నాడు. బెడ్ మీద దుప్పటి కదలకుండా నీట్గా ఉంది. రాధిక ముఖం ఒక పక్క ఒత్తుకుపోయి ఉంది. కళ్ళు కూడా కాస్త ఉబ్బి నిద్రపోయినట్లుంది. రాధిక ముఖం అలాగే మంచాన్ని పరిశీలించి చూసిన గౌరీకి అమ్మడు నేల మీద పడుకుందని అర్థమైపోయింది. మిర్చి, ఇక మీదట నువ్వు ఈడనే ఉండాలా, ఇది మారదు, అన్నింటికీ దూరంగా ఉండాలని చూడమాక. నువ్వలా వద్దు అని ఎంతగా దూరం పెట్టాలని చూస్తావో అంత తొందరగా అన్నీ నీ దగ్గరకు వచ్చేస్తాయి. వచ్చేలా నేను చేస్తా, అందుకని అన్నీ అలవాటు చేసుకో. గౌరీ అలా ఎందుకు చెప్పాడో రాధికకి అసలు అర్థం కాలేదు. దానితో అయోమయంగా చూస్తూ ఉంది. రాధిక ముఖం చూసిన గౌరీ, నీకు అర్థం కాలేదు కదా, నేను చెప్పింది నువ్వు కింద పడుకోవడం గురించి, నాకు నచ్చలేదు, ఇక మీదట పడుకోమాక అంటూ గౌరీ తన చేతిలోని డాక్యుమెంట్స్ రాధిక ముందు పెడతాడు. అవి ఏంటో ఎందుకో అర్థం కాక వాటిని చూస్తూ ఉంది. డాక్యుమెంట్స్ని తీసుకోకుండా రాధిక వాటిని చూస్తూనే ఉండటంతో గౌరీనే డాక్యుమెంట్స్ని రాధిక చెయ్యి అందుకొని అమ్మడి చేతిలో పెడతాడు. ఇవి మన కోసం, మనిద్దరం కలిసి ఉండటానికి కావాల్సిన అన్ని షరతులతో నేను సిద్ధం చేసిన పత్రాలు. నేను సంతకాలు చేశాను మిర్చి, వాటి పక్కనే నువ్వు కూడా సంతకాలు పెట్టేసేయ్. డాక్యుమెంట్స్ని గౌరీని మార్చి మార్చి చూస్తోంది. రాధికకు అసలు ఆ డాక్యుమెంట్స్ ఏంటో ఏమీ అర్థం కాలేదు. రాధిక అలా సైలెంట్గా ఉండటంతో గౌరీకి అసహనంగా అనిపిస్తుంది. చూడు మిర్చి, నేనేదన్నా చెప్పాలంటే నువ్వు మాట్లాడాలా, నువ్వు మాట్లాడితే చెప్తా అనేసి రాధిక చేయి పట్టుకుని తీసుకెళ్లి ఆ గదిలో ఉన్న చెక్క బెంచ్ మీద అమ్మణ్ణి కూర్చోబెట్టి పక్కనే కూర్చుంటాడు. రాధిక చెయ్యి వెనక్కి తీసేసుకుని దూరంగా జరిగి కూర్చుంటుంది ఓ మూలకి. దానికి గౌరీ ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తాడు. ఈ డాక్యుమెంట్స్ ఏంటండి?
అని నెమ్మదిగా అడుగుతుంది రాధిక. గౌరీ తన వేలుకున్న ఉంగరాన్ని చూస్తూ దాన్ని సరిచేస్తున్నట్టు అటూ ఇటూ తిప్పుతూ రాధికతో నిర్లక్ష్య ధోరణిలో మాట్లాడుతున్నాడు. నువ్వు నాతో ఉంటానన్నావు కదా, దానికోసమే. గౌరీ చెప్పిన దానికి రాధిక షాక్ అయింది. అంటే ఇది కాంట్రాక్ట్ అగ్రిమెంటా? సూటిగా గౌరీని చూస్తూ అడిగింది. అవును, అవే, చాలా నార్మల్గా చెప్పాడు గౌరీ. రాధిక భయంతో గౌరీని డాక్యుమెంట్స్ని చూస్తుంది. అలా డజను పైగా ఉన్న ఆ కాగితాల కట్టని చూసి కాస్త కంగారు పడుతుంది. నేనుంటానని చెప్పాను కదా, మళ్ళీ ఈ విధంగా అగ్రిమెంట్ ఎందుకండి అని భయంతో తన అనుమానాన్ని బయటపెడుతుంది. నేను నీలాంటి మంచిదాన్ని అసలు నమ్మన్లే, అందుకే ఈ అగ్రిమెంటు. ఇప్పుడు నీ అవసరం కోసం నువ్వు వచ్చావు, నాతో ఉంటానన్నావు. రేపు నీ అవసరం తీరాక వెళ్ళిపోతే అప్పుడు నేనే కదా బాధపడాలి. అందుకే అంత పకడ్బందీగా చేయించాను, సంతకాలు పెట్టు. గౌరీ మాటల్లో నిర్లక్ష్యం ధ్వనిస్తూ ఉంటే అవి తన అసహాయతను వెక్కిరిస్తున్నట్లు ఫీలవుతుంది రాధిక. తన చేతిలోని డాక్యుమెంట్స్ని చూస్తూ సైన్ చేయడం తప్పదని అర్థమై డాక్యుమెంట్స్ చెక్ చేయడానికి చదవడం మొదలు పెడుతుంది. రెండు లైన్స్ అలా చదివిందో లేదో గౌరీ డాక్యుమెంట్స్ లాగేసుకుంటాడు రాధిక చేతిలోంచి. ఎందుకో అర్థం కాక చూస్తుంది రాధిక. నువ్వు చూడాల్సిన అవసరం లేదు, నాకు కావలసినట్టు చేయించాను, సంతకాలు పెట్టు చాలు. డాక్యుమెంట్స్ చెక్ చేయడం ఇష్టం లేనట్టే చెప్పాడు గౌరీ. అది చెక్ చేయకుండా సైన్ చేయడం అని నసుగుతుంది రాధిక. అసలు గౌరీని చూస్తుంటేనే రాధికకి చాలా అసహ్యంగా ఉంది. గౌరీని ఎదిరించి ఎవరూ తనకు ఎటువంటి సహాయం చెయ్యరని తెలిసి ఇంకా వేరే ఏ దారి లేక తన తండ్రి కోసం గౌరీతో పాటు ఇంటికి వచ్చింది. దీనికే మనసు ఏమాత్రం ఒప్పుకోవడం లేదు. పైగా ఇలా ఒక అగ్రిమెంట్ తెచ్చి ఇప్పుడు ఏమీ చూడకుండా సంతకాలు చేయడం అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోతుంది రాధిక. చేతిలోని డాక్యుమెంట్స్ను అటూ ఇటూ తిప్పి చూస్తూ, చూడు మిర్చి, దీనిలో ఉన్న విషయం ఏంటో నేను చెప్తా, విన్నాక మారు మాట్లాడకుండా సంతకాలు పెట్టేయ్ అంటూ చెప్తున్నాడు గౌరీ. గౌరీ అసలు మాట్లాడుతున్నట్టే లేదు రాధికకి. తనకు కావలసిన పని చేయించుకోవడానికి గౌరీ ఆర్డర్స్ పాస్ చేస్తున్నట్లే ఉంది ఆమెకి. మిర్చి, నువ్వు నేను ఇక మీదట కలిసి ఉంటున్నాం, జీవితాంతం ఇదే విధంగా ఉంటున్నాం. అందుకుగాను నీకు కావలసినవన్నీ నేనే చూడాలా, నాకన్నీ నువ్వే చూడాలా. రాధిక ముఖం చూస్తూ తన ముఖంలో కదలాడే భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ మాట్లాడుతున్నాడు గౌరీ. నీ ప్రతి అవసరం ఇష్టం నాతోనే ఉండాలా, నా ప్రతి అవసరం ఇష్టం నీతోనే ఉండాలా. ఒక్క మాటలో చెప్పాలంటే జీవితాంతం తాళి కట్టని భార్యలా నా అవసరాలన్నీ తీర్చాలా, ఎప్పటికీ నువ్వు నాతోనే ఉండిపోవాలా.
ఆ మాట పూర్తి కాకుండానే రాధిక ఒక్కసారి లేచి నిలబడిపోయింది. కళ్ల నిండా నీళ్లతో అప్పటికీ అసహ్యంగా చూస్తున్న గౌరీని ఇప్పుడు ఇంకా నీచంగా ఏహ్యభావంతో చూస్తుంది. రాధిక ప్రవర్తనకి, రాధిక తనని చూసే తీరుకి గౌరీ తృప్తిగా నవ్వుకుంటున్నాడు. బాగున్నావు మిర్చి, చాలా బాగున్నావు. ఇంతగా ఉండబట్టే ఇదంతా చేస్తున్నా, తప్పడం లేదు మరి. దా వచ్చి సంతకాలు పెట్టు. ఇదంతా నువ్వు అంగీకరిస్తున్నట్టు, నీకు నాతో కలిసి ఉండటం ఇష్టమే అని వీటి మీద సంతకాలు చేయాలా అంటూ గౌరీ తన చేతిలోని డాక్యుమెంట్స్ రాధిక ముందు పడేస్తాడు. రాధికకి బ్రెయిన్ డెడ్ అయినట్టు ఏ ఆలోచన లేకుండా అలాగే గౌరీని చూస్తుంది. కాళ్ళు చేతులు సన్నగా వణికిపోతూ ఒళ్లంతా చెమటలు పట్టేస్తున్నాయి గౌరీ చెప్తున్నా ఒక్కో మాట వింటుంటే. అగ్రిమెంట్స్ మీద ఒక్కసారి సైన్ చేస్తే జీవితాంతం పంజరంలో పక్షిలా గౌరీ తనని బంధించేస్తాడు. చేసేది తప్పు, ఉండమనేది ఒక తప్పుడు రిలేషన్లు, అంతా తప్పు అని తెలిసి కూడా ఇదంతా లీగల్గా చేయాలనుకుంటున్నారు. కన్నుల నిండా చేరిన కన్నీరు చెంపలవారా జారిపోతుంటే తన ముందు అలాగే తనని చూస్తూ నిలబడి ఉన్న రాధికని నవ్వుతూ చూస్తున్నాడు. రాధిక అగ్రిమెంట్స్ ని చూస్తుందా? రాధిక అగ్రిమెంట్స్ మీద సైన్ చేస్తుందా? గౌరీ అడిగినట్టు జీవితాంతం తాళికట్టని భార్యలా ఉండడానికి ఒప్పుకుంటుందా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మరో ఎపిసోడ్.